Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్న రైతన్నలకు ఒక తీపి కబురు అందింది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతు రుణమాఫీ ప్రభుత్వ కీలక ఆదేశాలు. ఎల్లుండి నుంచి జమ చేసే రైతు రుణమాఫీ డబ్బులు పక్కదారి పట్టకుండా బ్యాంకర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. రుణమాఫీ నిధులను ఇతర ఖాతాల్లో జమ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. కాగా ఈ నెల పద్దెనిమిదిన లక్ష వరకు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.